ముందుగా నా దేవాదేవుడు కోట్లాది వందనాలు. ఎన్ని వందనాలు చెప్పినా తనివి తీరదు. Praise the Lord. అందరికీ వందనాలు. బాగున్నారా యూత్? మీతో కొన్ని విషయాలు మీతో మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నాను. చాలామంది యూత్ ఈ లోకంలో ఉన్నవాడితో స్నేహం చేసి చాలామంది వాడు ఆలోచనల ప్రకారం చాలామంది పడిపోయి పాడైపోతున్నారు, నశించిపోతున్నారు. అయితే కొంతమంది ఈ తలనీలాలు ప్లస్ ఈ గెడ్డం మీద అనేక రకాలుగా మోడల్స్ ఇలాగ కటింగ్లు, జుత్తులు పెంచడాలు భయంకరంగా ఉన్నాయి. మీరు దావీదు గారు కుమారుడు అబ్షాలోం కోసం మీకు తెలిసే ఉంటుంది. బాగా అందగాడు, జుత్తులు పెంచాడు, బాగా జుత్తులతో ఆకర్షించుకున్నాడు చాలామంది. అదే జుత్తు ఆయన్ని మరణానికి అప్పచెప్పింది. అదే జుత్తు ఒక చెట్టుకి ఆ జుట్టు పట్టేసి ఏలబడిపోయాడు. తర్వాత ఎవరినైతే చంపాలని ప్రయత్నించాడో తండ్రిని చంపాలనుకున్నాడు, తండ్రి తాలూకా సైన్యాన్ని చంపాలనుకున్నాడు. కానీ వారి చేతిలోనే దావీదు తండ్రికి సంబంధించిన ఆ సైన్యం చేతిలోనే చనిపోయాడు. సేమ్ అదే జుత్తు వల్ల. ఆ జుత్తు వృక్షానికి ఏలబడకపోతే అబ్షాలోము మరి ప్రజల మీద ఏమయ్యాడో నాకు తెలియదు, కానీ దేవుడు చూస్తున్నాడు అందరినీ. అదే జుత్తు ఆయనకున్న అందం ద్వారా చాలామందిని ఆకర్షించుకొని తన వెనకాతల ఒక సైన్యంగా తయారు చేసుకొని తండ్రిని చంపాలని, తర్వాత తన ఆలోచనలతో రాజు అయిపోయి నేను ఈ దేశాన్ని ఏలుబడి చేయాలి, ఇంకా నన్ను మించినోడు లేడు అనుకున్నాడు. గర్వపడ్డాడు, అహంభావంతో విర్రవీగిపోయాడు. నాకు బలం ఉంది, వెనకతల నాకు సైన్యం ఉంది, నా మాట విన్నవారు ఉన్నారు అనుకున్నాడు. కానీ దేవుడు చూస్తున్నాడు కదా. దయచేసి ఆ విషయం కూడా చదివి వినిపిస్తాను. 2 సమూయేలు 18వ అధ్యాయము 9వ వచనం మీరు చదువుకోండి. ఎందుకంటే తన తల ద్వారా ఒక వృక్షానికి, ఆ తల వృక్షాన్ని మీద చిక్కులు పడిపోతే తన గుర్రం మీద వస్తున్న ఆ గుర్రం ముందుకెళ్ళిపోయింది, ఆయన ఏలబడిపోయాడు. ఆ జుత్తు పట్టేసింది. మీరు అబ్షాలోము కోసం ఆ ముందు 2 వచనాలు, అదే ముందు 2 అధ్యాయాలు, ఈ అధ్యాయం మనం చదువుకుంటే అబ్షాలోము ఎంత కిరాతంగా దేవుడి మీద తండ్రి మీద తిరుగుబాటు చేసి తన అందానికి ఇచ్చాడు, తన టాలెంట్కి ఇచ్చాడు, తన టాకింగ్ పవర్ విషయం మీద ఆధారపడ్డాడు, నా మాటకి తిరుగులేదు అనుకున్నాడు. అందుకు ఆ యొక్క వృక్షానికి ఏలబడిపోయినట్టు ఆ 10వ వచనంలో ఉంటుంది. అబ్షాలోం మస్తకి వృక్షముకి వేలాడుచుండగా, 10వ వచనంలో ఉన్నది కిందన, ఆ యొక్క మస్తకి వృక్షముకు వేలాడుచుండగా అని ఉంది. అయితే ఆ పై వచనం అలా చదువుకొని వెళ్తే మరి అహాబు మరి దావీదుకున్న రైట్ హ్యాండ్ ఆయన ఊరుకోలేదు, గుండెకి బాణం గురికొట్టాడు, చనిపోయాడు అబ్షాలోము. అయితే యవనస్తులకు నేను ఏం చెప్తానంటే, కొన్ని విషయాలు మీరు ఈ యొక్క పరిశుద్ధ గ్రంథము నుంచి మనము ఏమైతే మనం తెలుసుకోగలుగుతున్నామో ఈ పరిశుద్ధ గ్రంథం నుంచి మనం కొన్ని విషయాలు మనం తెలుసుకోవాలి. మొట్టమొదటిగా యవనస్తులు వినాలి, ఎక్కువగా వినాలి. అయితే నేను ఒక యూట్యూబ్ ఛానల్లో ఒక పెద్ద ఆయన సేవకుడు మాటలు వీడియో వింటున్నాను. వింటుండగా ఒక సంఘటన జరిగిందంట ఆ చర్చిలో. ఒక అబ్బాయి అంట ఏంటండి ఉడతలాగా షేపు ఉన్నదంట, తగిన జుత్తు లేదంట. ఉడత షేప్ మాట, జుత్తు ఓన్లీ ఉడత మాత్రం ఇలా ఉంటే ఉడత షేప్ మాత్రం ఉడతలాగా జుత్తులాగా తయారు చేసుకొచ్చాడంట. వాళ్ళు ఫ్యామిలీతో వచ్చినట్టు ఆయన చెప్తున్నారు. అయితే దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆ సేవకుడు చెప్పాడంట, గర్దించాడంట, ఇది కరెక్ట్ కాదు, అలాగే ఉండకూడదు, బైబిల్ ప్రకారం యవనస్తుడిని దేవుడు మంచి మాటలతో పిలుస్తున్నాడు. సామెతలు 7:24 ప్రకారం నా కుమారుడు అని పిలుస్తున్నాడు. నిన్ను చాలా మంచి స్థితిలో నడిపించాలని, మంచి దారిలో నడిపించాలని, ఈ లోకంలో ఉన్నవాడితో స్నేహం చేయొద్దు, దేవుడి మాట వింటే నువ్వు ఉన్నత స్థితిలోకి వెళ్తావని చెప్పడం జరిగిందట. అయితే ఆ చర్చ్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత అబ్బాయి వాళ్ళ అమ్మతో మాట్లాడుతున్నాడంట, అమ్మ రేపు నుంచి నీ చర్చ్ వేరు, నా చర్చ్ వేరు. అదేంట్రా అలాగంటున్నావని ఆ తల్లి అడిగేటప్పుడు, వద్దు, నా జుత్తు కోసం ఆయనకేంటి, బైబిల్లో ఉందా అలాగా అని చెప్పేసి మాట్లాడడం జరిగితే తల్లిగారు, వద్దు నాన్న, అలాగే ఎప్పుడు సేవకుల మీద తిరగబడద్దు, బైబిల్లో గ్రంథంలో లేకపోతే చెప్పరు నాన్న అని మందలించి, వద్దు నాన్న అలాగే ఎప్పుడు అలా చేయకూడదని చాలా దేవుడు మాటలు ఒక అరగంట సేపు ఆ అబ్బాయికి కౌన్సిలింగ్ ఇచ్చిందంట. కౌన్సిలింగ్ ఇస్తే అంటే దేవుడి కోసం ఎలా బ్రతకాలి అన్నది కొంచెం మాటలు చెప్పేటప్పటికి, సరేలైతే రేపు వస్తానులే, మా నెక్స్ట్ వీక్ వస్తానులే అని చెప్పేసి తయారై వెళ్ళాడంట. మామూలుగా తల్లితో వెళ్ళాడంట. వెళ్ళేటప్పటికి అబ్బాయికి గుండు ఉందంట, గుండు.
గుండు ఉండేటప్పుడు సేవకుడు చూశాడంట మరలా, ఇదేంటి ఇదొక వెరైటీగా వచ్చాడు గుండు గీసుకొని అని వచ్చాడు అనుకున్నాడంట. ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత ప్రార్థన చేయించుకోవడానికి వచ్చాడంట. అయ్యగారు నాకు కొంచెం ప్రార్థన చేయండి అని. అయ్యగారు అలా చూస్తున్నారంట. అయ్యగారు మరి నేను ఆ జుత్తు విషయం మీరు చూస్తున్నారు కదా, మరి జుత్తు పెరిగితే కానీ ఆ షేప్ పోదు, అందుకని ముందే అది నాకు మంచిగా జుత్తు రావాలి అనుకుంటే ఆ షేప్ తీయించేసాను అయ్యగారు, తప్పని పరిస్థితిగా వచ్చానంటే అప్పుడు అయ్యగారు నొసల మీద ముద్దు పెట్టి గాడ్ బ్లెస్ you నాన్న ప్రార్థన చేసి పంపించారంట. ఈరోజు యూత్ కోసం నేను ఏం చెప్తున్నానంటే, ఆ అబ్బాయి ఎప్పుడైతే సేవకుడు మాటలు విన్నాడో ఆ జుత్తు ఉన్నంత వరకు దేవుడి పట్ల ఎక్కువగా ఆసక్తితో లేడంట. ఎప్పుడైతే దైవ సేవకులు మాట్లాడారో తల్లిగారు చక్కగా మరలా ఆ అబ్బాయితో దేవుడు మాటలు చెప్పి సరిచేశారో, మరలా అబ్బాయి దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు మరలా ప్రార్థన చేసుకుంటప్పుడు ఆ అబ్బాయి లైఫ్ టర్న్ పాయింట్ అయిందంట, టర్నింగ్ పాయింట్ అయిందంట. 1,50,000 రూపాయలు శాలరీ తీసుకొని ఈ రోజుకి ప్రజెంట్ బతుకుతున్నాడు, మంచిగా సెటిల్ అయిపోయాడని సేవకుడు చెప్పాడు. ఈరోజు యూత్ అందరికీ నేను ఏం చెప్తానంటే కొన్ని విషయాలు మీకు చెప్తాను. దయచేసి మీ జీవితాల్లో మరి దేవుడు మాట వింటేనే మీరు లైఫ్లో సెటిల్ అవుతారు. మీరు ఇవాళ రేపు ఆ యొక్క షాప్ దగ్గర చూడండి, హెయిర్ కటింగ్ చేసిన షాప్ దగ్గర అనేక రకాల గడ్డాలు, షేపులు, ఇదొక షేపు, ఇక్కడ ఒక దారి. అంటే ఈ గడ్డం మీదే హైదరాబాద్ నుంచి వైజాగ్కి, వైజాగ్ నుంచి రాజమండ్రికి, రాజమండ్రికి శ్రీకాకుళం, ఇక అనేక రకాల రూట్లు వేసేస్తున్నారు వాళ్ళు. అంటే అలాంటి గడ్డలు అన్నమాట. అంటే రూట్ ప్లాన్స్ గడ్డం మీద అనేక రకాల గడ్డం ఇక్కడ వరకు పెంచడం ఒకడు, ఈ జుత్తుల మీద కూడా అనేక రకాలుగా ఎలకలు, ఉడతలు అనేక రకాలు రెండు, తర్వాత ఒంటి మీద పచ్చబొట్లు పొడిపించుకొని యూత్ చాలా మట్టుగా చెడిపోతుంది. దేవుడిచ్చే దేహాన్ని ఒకటి మాత్రం వాస్తవం, ఈ దేహము మొదటి కొరింథీయులు 6వ అధ్యాయంలో 19-20లో ఉంది. ఈ దేహంతో ఆయన మహిమపరచాలి, ఎందుకంటే విలువ పెట్టి నువ్వు కొనబడ్డావు. ఈ దేహంతో ఆయన మహిమపరిచి దేవుణ్ణి తెలుసుకుంటే నిన్ను దీవిస్తాడు, నిన్ను నడిపిస్తాడు, నిన్ను నడవలసిన త్రోవ నడిపిస్తాడు, నీ రాకపోకల దేహం నిన్ను కాచి కాపాడుతాడు, నిన్ను ఉన్నత స్థితిలో పెడతాడు, ఉన్నత స్థితిలో నడిపిస్తాడు, సమస్త దేశ ప్రజల కన్నా ఆయన హెచ్చిస్తాడు, నిన్ను నీ కుటుంబాన్ని 128వ కీర్తన ఆశీర్వాదాలతో నింపుతాడు. కానీ ఈరోజు ఇవాళ రేపు యూత్ ఎలా ఉన్నారంటే భయంకరం. ఆ జుత్తులు పెంచిన వాళ్ళు, భయంకరంగా ఉన్నవాళ్ళు, భక్తి ఉండదు, తల్లిదండ్రులు ప్రేమించరు, వాళ్ళు చిన్న వయసులో చాలా మటుకు చనిపోతున్నారు. ఈ ఫ్రెండ్స్తోని అక్కడికి ఇక్కడికి వెళ్ళి చనిపోతున్నారు. దయచేసి ప్రతి యూత్కి నేను చెప్తున్నాను, దయచేసి అలాంటి గడ్డాలు షేపులు పెట్టుకొని, జుత్తులు పెంచుకొని, జుత్తు ఇంతెంత జుత్తులు పెంచేసుకొని, అనేక రకాల 10 రకాల కలర్స్, ఇప్పుడు తెల్లంటికలు వచ్చాయి, కాదనలేదు. పోనీ వేసుకున్నావు బ్లాక్ రంగు, దానికి కాదనలేదు. పోనీ వేసుకున్నావు యవనస్తుడి పాపం వేసుకున్నావు, దానికి కాదనలేదు. కానీ ఒకటి మాత్రం వాస్తవం, ఆ జుత్తుకి 5 రకాలు, 6 రకాలు, 7 రకాలు, 10 రకాలు, ఇక్కడ ఎల్లో, ఇక్కడ బ్లూ, ఇక్కడ వైట్, ఇలాంటివి పెట్టుకుంటే దానివల్ల నీకు కొన్ని రోగాలు రావడానికి అవకాశం ఉంది. దయచేసి దేవుడు బైబిల్ గ్రంథంలో ఎలా ఉండమన్నాడంటే, మగవాడు మగవాళ్ళలాగా ఉండాలి, ఆడది ఆడపిల్లలాగా ఉండాలి. మగవాడు పురుషుడు, మగవాడు స్త్రీ వేషం వేసుకోకూడదు, స్త్రీ పురుషుడు వేషం వేయకూడదు. అంటే మగవాడు మగవాళ్ళగా ఉండాలి, ఆడది ఆడపిల్లలా ఉండాలి. ఇప్పుడు ఇవాళ రేపు చాలామంది కూడా, కొంతమంది, నేను అందరినీ అంటలేదు, కొంతమంది సేవకులు మరి ఎందుకు మీసం తీసేస్తున్నారో నాకైతే తెలియదు. కానీ నేనంటాను ఆ మీసం తీయకూడదు, మగవాడికి ఇచ్చినది ఇది ఒకటి గుర్తు. కొంతమందికి ఇది లేకపోతే ఆలోచించండి, మగవాడు కాదు ఆడపిల్ల కాదు అన్నట్టు కొంతమంది చూస్తారు. మరి మీరు ఎందుకు ఆ మీసం అలా తీస్తున్నారో నాకైతే తెలియదు. కానీ ఒకటి మాత్రం వాస్తవం, ఈరోజు యూత్కి నేను చెప్పవలసిన మాటలు ఏంటంటే, మొట్టమొదటిగా మీరు తెలుసుకోవాలి. తెలుసుకుంటే అంశం ఏంటంటే, దేవుని బాగా వినండి, దేవుని మీద అంటే దేవుని మీద కానీ సేవకుల మీద కానీ నువ్వు అలగడానికి వీల్లేదు, అలిగి కోపించి దూరం అయిపోవడానికి వీల్లేదు. దేవుని మీద కానీ సేవకుడి మీద కానీ అలగడానికి వీల్లేదు. ఈరోజు అంశం ఇది. అయితే మొట్టమొదటి నువ్వేం చేయాలి అంటే, ప్రసంగిలో నువ్వు తెలుసుకో, 5:19 ఉంది, మీరు చదువుకోండి. దాంట్లో దేవుని అనుగ్రహం లేనిదే తిండి, నిద్ర, ఆరోగ్యము, సంతోషము నీకు దొరకదు. దేవుడి అనుగ్రహం లేనిదే, చూడండి అక్కడ క్లియర్గా రాసి ఉన్నది, తిండి, నిద్ర, ఆరోగ్యము, సంతోషము నీకు దొరకదు, దొరకదు. ప్రసంగిలో 5:19 చదువుకుంటే మీకు అర్థమవుతుంది ఆ రిఫరెన్స్. అలాగే దేవుడు చిత్తాన్ని కూడా జరిగించేవాడిగా ఉండాలి. రోమాపత్రిక 12వ అధ్యాయంలో మరి మొట్టమొదటి వచనం, రెండవ వచనంలో దేవుడి చిత్తాన్ని నువ్వు తెలుసుకోవాలని క్లియర్గా పౌలు గారు రోమా సంఘానికి రాసి పెట్టారు. అలాగే ఫిలిప్స్ 2:5 ప్రకారం క్రీస్తు, చూడండి, క్రీస్తు మనస్సు కలిగిన ఈ మనసు కలిగి ఉండు అనే మాట మనం చూడగలుగుతున్నాం. క్రీస్తు మనసు ఎప్పుడైతే నువ్వు కలిగి ఉంటావో నువ్వు పరిశుద్ధంగా బ్రతుకుతావు అనే మాట. ప్రతి యవనస్తుడు కూడా క్రీస్తు మనసు కలిగి ఉంటే వాడు తగ్గించుకుంటాడంట. మత్తయి సువార్త 23:12 వచనం కూడా చదువుకోండి. హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడు, తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు. తగ్గించుకున్నవాడు ఇలాంటి మోడల్స్ చేయడు, చక్కగా భక్తితో ఉంటాడు, ముందుకు వెళతాడు, ఆశీర్వదించబడతాడు. దయచేసి మరలా మరలా చదువుకోండి. క్రీస్తు ఫిలిప్స్ 2:5 ప్రకారము, మరి మత్తయి సువార్త 23వ అధ్యాయము 12వ వచనం చదువుకుంటే క్రీస్తు మనసు కలిగి ఉండాలి, తగ్గించుకున్న హృదయం కూడా నీకు ఉండాలి. అలాగే అందం మోసకరమని ఆల్రెడీ క్లియర్గా సామెతలు 31వ అధ్యాయంలో 30వ వచనంలో క్లియర్గా ఉంది. అందం నిన్ను మోసం చేస్తుంది. ఏదో అందంగా తయారవ్వాలని నువ్వు అనుకుంటున్నావు, కానీ అవతల వారికి నువ్వు అందవికారంగా కనిపిస్తున్నావు. రెండు, లోకములో ఉన్నవాడు నిన్ను చెడగొడతాడు భయంకరంగా. ఆ స్టైల్స్ వల్ల బైకుల మీద రేసు చేసుకుంటూ, అంటే బైక్ రేసింగ్ ఇచ్చుకుంటూ అమ్మాయిలు కాస్త చూస్తూ ఆ మోడల్తో చాలామంది పడి చనిపోయిన వారు ఉన్నారు, కాలు చేతులు ఎరగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. దయచేసి అలాంటి విషయాలు మీరు ఎట్టి పరిస్థితిలో అలా చేయకూడదు. ఒక రిఫరెన్స్ మీకు చదువుతాను, వినిపిస్తాను కూడా. అలాగే లేవీల కాండము 20 అధ్యాయము చదువుకుంటే పాపము చేయకూడదు. పాపం వల్ల వచ్చేది ఏంటంటే మరణం, భయంకరమైన పాపం ఉంది. లేవీల 20 అధ్యాయం మీరు చదువుకోండి. అలాగే లేవీల కాండం నేను చదువుతున్నాను, బాగా వినండి. లేవీల కాండము మీకు ఆ మాట 19వ అధ్యాయంలో 27, 28 వచనాలు ప్రతి ఒక్కరు కూడా చదువుకుందాం. లేవీల కాండంలో 19వ అధ్యాయము 27, 28 వచనాలు. చాలామంది జుత్తులు ఈ గడ్డం పక్కన ఈ గొరిగించుకుంటున్నారు కదా, వారికి ఆల్రెడీ లేఖనాలు ఉన్నాయి. ఒంటి మీద బ్లాక్ సింబల్స్ వేసేసి పచ్చబొట్లు పొడిపించుకుంటున్నారు. అసలు నీ దేహం నీది కాదు, నీ దేహాన్ని పాడు చేయడానికి వీల్లేదు. దేవుడిచ్చే దేహాన్ని మంచిగా నువ్వు ఉంచుకుంటే పర్వాలేదు, కానీ ఆ దేహాన్ని పాడు చేస్తే ఒక దినం దేవుడు నిన్ను లెక్క అడుగుతాడు. మత్తయి సువార్త 12వ అధ్యాయం 36, 37 ప్రకారం. ప్రతి యవనస్తుడు ఈ మాట వినండి. లేవీయుల కాండంలో మరి 19వ అధ్యాయం 27వ వచనం 28వ వచనం చదువుతున్నాను. మీ నుదుటి వెంట్రుకలను గుండ్రముగా కత్తిరించకూడదు, నీ గడ్డపు ప్రక్కలను గొరిగించకూడదు, చచ్చిన వారి కొరకు మీ దేహమును చిరుకొనకూడదు, పచ్చబొట్లు మీ దేహమునకు పొడిపించకూడదు, నేను మీ దేవుడినైన యెహోవాను అనే మాట మనం చూడగలుగుతున్నాం. ఒంటి మీద పచ్చబొట్లు పొడిపించకూడదు, తర్వాత ఈ గడ్డం పక్కన గొరిగించకూడదు అంటాడు. మోడల్ మోడల్గా గొరిగించుకుంటున్నారు. ఇందాకలా అబ్షాలోము కోసం విన్నారు కదా, జుత్తు పెంచుకున్నాడు, అందానికి రిఫరెన్స్ ఇచ్చాడు కనుక అందం వల్ల అందమే మోసం చేసింది ఆయనకి. జుత్తు కూడా పెంచుకున్నాడు, దానివల్ల దానికి మరణం అనేది ఆయనకు వచ్చింది. దయచేసి జుత్తులు పెంచుకొని, గెడ్డాలు పెంచుకొని, గెడ్డాలేమో గొరిగించుకొని నీ ఇష్టానుసారంగా తిరిగితే సాతాను ఒక దినము నిన్ను ఊరికే ఉంచడు. ఎందుకంటే నీ మనసంతా పాడు చేసేస్తాడు, నిన్ను లోకం వైపు నడిపించేసి ఒక దినం నిన్ను పతనం చేసేస్తాడు వాడు. దేవుడు ఏమంటాడంటే, నువ్వు పరిశుద్ధ గ్రంథం, ఇది యొక్క గ్రంథం పరిశుద్ధ గ్రంథం. దేవుడేమో పరిశుద్ధంగా బ్రతుకు, మందిరానికి వెళ్ళు, నిన్ను దేవుడు దీవిస్తాడు అనే మాట ఒక మాట ఉంది, క్లియర్గా ఉంది అక్కడ.
హల్లెలూయా. దేవుడు నువ్వు పరిశుద్ధంగా ఉంటే నిన్ను దీవిస్తాడు. మీరు యెషయా అధ్యాయం మీరు చదువుకోండి, 58వ అధ్యాయము 13, 14 చదువుకుంటే తన మందిరానికి వెళ్ళాలి. అప్పుడే నువ్వు ఉన్నత శిఖరాల మీద నిన్ను నడిపిస్తాడు. లోక వార్తలు ఇలాంటి పిచ్చి పిచ్చివన్నీ ఆలోచనలో పెట్టుకోకుండా, లోకంలో పడిపోకుండా నువ్వు జాగ్రత్తగా బ్రతికితే యవ్వనస్తుడా నువ్వు చాలా బాగుంటావు. ఈరోజు ఈ మాటలు దేవుడు దీవించును గాక. God bless you all.